విశాఖలోనే ప్రమాణ స్వీకారం, మహానగరాలతో పోటీ పడేలా అభివృద్ధి చేస్తాం, విజన్ విశాఖ సదస్సు నిన్న ఏర్పాటు చేస్తే సీఎం జగన్ చేసినటువంటి కామెంట్స్ ఇవి. ఇక్కడ ఒక ఫోటో చూడండి. విశాఖలో ఐకానిక్ సెక్రటేరియట్ నమూనా చిత్రం చూస్తున్న ముఖ్యమంత్రి జగన్, చిత్రంలో అమర్నాథ్, అవంతి శ్రీనివాస్, వైవి సుబ్బారెడ్డి, బొత్స. ఇక్కడ అమరావతి కూడా గ్రాఫిక్స్ అమరావతి అని అప్పట్లో టీడీపీ హయాంలో వచ్చినటువంటి కామెంట్స్. ఇప్పుడు వైకాపా కూడా ఇవే గ్రాఫిక్స్ని చూపిస్తోందా అనేది క్వశ్చన్ నెంబర్ 1. ఇన్నేళ్ళు అయ్యాక కూడా ఇప్పటికీ రాజధాని గురించి క్లారిటీ లేదు, ఇప్పటికీ లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏమన్నా వీరు చేసిన వాటికి, ఇప్పుడు ఇది ఏ పత్రిక? ఈనాడు. ఈనాడు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ జగన్కి కౌంటర్ ఇస్తోంది. కొత్త నాటకం ఇదిగో వస్తున్నా అని చెప్పి శీర్షికన అమరావతి అంతు చూశారు, తర్వాత విశాఖే, ప్రశాంత నగరంపై జగన్ కన్ను, మళ్ళీ గెలిస్తే ఇక్కడే ప్రమాణం చేస్తానంటూ బీరాలు, ఐకానిక్ కట్టడాలు కట్టేస్తానంటూ బడాయి అని డైరెక్ట్గా ఈనాడు క్వశ్చన్ చేసింది. మరి సాక్షి పత్రిక దీన్ని ఎలా అనౌన్స్ చేస్తుంది? సాక్షి పత్రిక దీన్ని గట్టిగా బలంగా ముందుకు తీసుకువెళ్తుంది. చూడండి, విశాఖలోనే ప్రమాణ స్వీకారం, అందరూ కూడా మోదీని అనుకరించేస్తున్నారు, అందరూ కూడా మోదీని అనుకరించేస్తున్నారు. మోదీ ఏం చేస్తారంటే ఈ మధ్య జూలై తర్వాత విదేశాల్లో పర్యటనల గురించి మోదీ కొన్ని బహిరంగ సభల్లో చెప్తా ఉన్నారు. దాన్ని ఏమంటారు? కాన్ఫిడెన్స్. మోదీది కాన్ఫిడెన్స్. మళ్ళీ మేమే వస్తాం, ఆల్రెడీ విదేశాల నుంచి ప్రతినిధులు ఆయా కార్యక్రమాలకు హాజరవ్వమని నాకు పిలుస్తూ ఉన్నారు, అంటే నేనే గెలవబోతున్నాను అనే ఒక కాన్ఫిడెన్స్. దాన్ని ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపీ కొట్టారో ఏమో, మొత్తానికి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని, అంటే తానే అధికారంలోకి వస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎన్నికల్లో గెలిచి అక్కడి నుంచే పాలన సీఎం జగన్. రాష్ట్రానికి విశాఖ గ్రోత్ ఇంజిన్ లాంటిది. 10 ఏళ్లలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి ధీటుగా ఎదుగుతుంది. వ్యవసాయంతో పాటుగా తయారీ, సేవా రంగాలు వృద్ధి చెందాల్సిందే. ఏపీలో ప్రతి 50 కిలోమీటర్లకి పోర్టు లేదా ఫిషింగ్ హార్బర్, 16,000 కోట్ల రూపాయలతో 4 కొత్త పోర్టుల నిర్మాణం, 3 భారీ పారిశ్రామిక పార్కుల అభివృద్ధి, స్వయం ఉపాధితో జీవన ప్రమాణాలు పెంపొందించాం. నేను ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు, శాసన రాజధానిగా అమరావతి ఉంటుంది. విశాఖపట్నంపై ప్రతిపక్షాలు, మీడియా దుష్ప్రచారం, విజన్ విశాఖను ఆవిష్కరించిన సీఎం. రానున్న 5 ఏళ్లలో విశాఖ అభివృద్ధికి 1,00,000 కోట్ల రూపాయలతో ప్రణాళిక, సచివాలయం ఐకానిక్ భవనం నమూనా ఆవిష్కరణ, ఏపీ డెవలప్మెంట్ డైలాగ్ విత్ సీఎంలో పాల్గొన్న ముఖ్యమంత్రి, ఏరియల్ వ్యూ ద్వారా భోగాపురం ఎయిర్పోర్టు పనుల పరిశీలన. భవిత ప్రారంభోత్సవంలో సీఎం వైఎస్ జగన్ నాణ్యమైన విద్య కోసం కరిక్యులంలో మార్పులు, జాబ్ ఓరియంటెడ్ చదువులే మన లక్ష్యం, పరిశ్రమలే నేరుగా విద్యా సంస్థలతో కలిసి పనిచేస్తాయి, స్కిల్ యాప్ లోగో యాంథంను ప్రారంభించిన సీఎం, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్తో పలు సంస్థలు ఒప్పందాలు. యువతరానికి దిక్సూచి భవిత, ప్రభుత్వం ఎంతో ప్రోత్సహిస్తోంది, కమిట్మెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని ఇక్కడ సాక్షి పత్రిక ప్రోగా రాసుకుందనమాట. సాక్షి ఎలా చెప్పుకుంటే ఈనాడు ఏం చెప్తుంది అంటే, ఈనాడు ఏం చెప్తుంది, కొత్త నాటకం ఇదిగా వస్తున్నా అంటుంది. అక్కడ బీసీ డిక్లరేషన్ని ప్రకటించుకుంటే దాన్ని హైలైట్ చేసుకుంది ఈనాడు, ఇక్కడ విశాఖ విజన్ని హైలైట్ చేసుకుంది సాక్షి. ఇప్పుడు ఈ పత్రికలు అన్నీ చూడరు జనాలు, ఏదో ఒక పత్రిక వేసుకుంటారు, ఏదో ఒక పత్రిక చూస్తారు. ఇది చూసి ఇది నిజం అనుకుంటారా, అది చూసి అది నిజం అనుకుంటారా అనేది కంపేర్ చేసుకోకపోతే తెలియదు అన్నమాట. ఇది మనం జనరల్గా ఈ న్యూస్ పేపర్ రీడింగ్ స్టార్ట్ చేసింది దీనికే. ఎందుకు ఒక పత్రిక ఒకలాగా ఒక పత్రిక ఒకలాగా ఇస్తోంది, జనాలకు సంబంధించిన వాస్తవాలు ప్రాక్టికల్గా నిజాలు చెప్తున్నాయా ఈ పత్రికలు? లేదే. కానీ ఇవే ప్రభుత్వాల్ని శాసిస్తున్నాయే, ప్రభుత్వాల్ని మార్చేస్తున్నాయే, సామాన్యుల యొక్క మెదళ్లను తొలిచేస్తున్నాయే, వాళ్ళకు ఒక నిర్ణయం తీసుకునే స్వేచ్ఛాపూరిత వాతావరణం ఇవ్వట్లేదే ఈ పత్రికలు. ఇది చూస్తే ఇది రైట్ అనిపిస్తుంది, అది చూస్తే అది రైట్ అనిపిస్తుంది, ఒరిజినల్గా ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో బీ అవేర్ అనేది ఇందులో మనం కనబరచాల్సిన లక్షణం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.